Manrobo headlines. సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్లే వందేభారత్ ఎక్స్ప్రెస్ రైలు two zero eight three four ఐదు గంటలు ఆలస్యంగా బయలుదేరనుంది. ఈ మధ్యాహ్నం మూడు గంటలకు సికింద్రాబాద్లో బయలుదేరాల్సిన ఈ రైలును రాత్రి ఎనిమిది గంటలకు రీషెడ్యూల్ చేసినట్టు దక్షిణ మధ్య రైల్వే అధికారులు వెల్లడించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ప్రకటించారు. ఈ రైలు మధ్యాహ్నం మూడు గంటలకే సికింద్రాబాద్లో బయలుదేరాల్సి ఉంది. అయితే విశాఖలో ఈ ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరాల్సిన రైలు two zero eight double three దాదాపు ఐదు గంటలు ఆలస్యం అయినట్టు సమాచారం. అదే రైలు సికింద్రాబాద్ చేరుకొని తిరిగి విశాఖపట్నం వెళ్లాల్సి ఉండడంతో ఈ రైలును అధికారులు సికింద్రాబాద్లో రాత్రి ఎనిమిది గంటలకు రీషెడ్యూల్ చేసినట్టు తెలుస్తుంది. ఇదిలా ఉండగా వేసవి రద్దీ దృష్ట్యా ఏర్పాటు చేసిన పలు ప్రత్యేక రైళ్లను పొడిగిస్తున్నట్టు దక్షిణ మధ్య రైల్వే అధికారులు వెల్లడించారు. నిర్దేశిత తేదీల్లో నడుస్తున్న ఈ ప్రత్యేక సర్వీసులను ఆయా స్టేషన్ల మధ్య మే ముప్పై నుంచి జూలై ఒకటి వరకు పొడిగిస్తున్నట్లు పేర్కొన్నారు.